మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్స్ చూస్తారు, బండి ఫోటోలు నాకు పెడతారు, నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు కొనేవారు ఎవరైనా సరే. మామూలుగా ఈ ఆటో గ్రీన్ కలర్ అండి. తెలుగుదేశం పార్టీకి ప్రసారానికి పెట్టారు, అందుకని ఎల్లో కలరు పెయింట్ వేశారు, గమనించండి దయచేసి. సిఎన్జి ఆటో అండి, Bajaj Maxima truck. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు. ఇన్సూరెన్స్ ఆరు నెలలు ఉంది, ఫిట్నెస్ రెండు నెలలు మాత్రమే ఫోర్స్లో ఉంది. టైర్లు తొంభై పర్సెంట్ దాకా ఉన్నాయండి టైర్లు. ఈ ఆటో రేట్ వచ్చేసి రెండు లక్షలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. కొనేవారు ఎవరైనా సరే కొనదలుచుకున్న రేటు కూడా కామెంట్లో రాయండి. ఈ ఆటో కొనదలుచుకుంటే మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్ చేయొద్దండి. ఈ ఆటో ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి. ఇంకా వేరే బండ్లు మీకు కావాలన్నా కామెంట్ చేయండి. మీకు కావాల్సిన బండ్లు కనుక్కొని నేను తర్వాత ఫోటోలు తెప్పించి అప్లోడ్ చేస్తాను. అమ్మేవారు ఎవరైనా సరే ఫోటోలు పంపేటప్పుడు అన్ని వివరాలు రాసి పంపండి దయచేసి. Tata Ace gold C X ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. పెట్రోల్ వెహికల్ అండి. కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తారు. ఒక్కో ఈఎంఐ వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు అండి. ముప్పై ఎనిమిది ఈఎంఐలు ఉన్నాయి మొత్తం. ఈ డౌన్ పేమెంట్ వచ్చేసి రెండు లక్షలు అడిగారు. ఈ డౌన్ పేమెంట్ ఫైనల్ ఏం కాదు, కాస్త రే ఎక్కువ చెప్పారు ఓనరు. మీకు కావాల్సిన రేటు కామెంట్లో రాయండి. మీకు ఎంత రేటు కొనదలుచుకుంటారో ఆ రేటు రాయండి. ఓనర్ చూస్తారు, ఓనర్ కూడా రిప్లై ఇస్తాడు. దయచేసి కామెంట్ రాయండి. ముప్పై ఒక వెయ్యి నాలుగు వందలు రీడింగ్ తిరిగిందండి ఈ బండి.
లేదా ఫోన్ అయినా చేయండి, ఓనర్తో ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బండి రేటు కుదిరితే మాత్రం కమిషన్ డబ్బులు ఇవ్వాలండి. ఇది బండి ఉన్న అడ్రస్సు సిద్ధాపూర్ విలేజ్, కొత్తూరు మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉందండి, తెలంగాణలో ఈ బండి. అమ్మేవారు ఎవరైనా సరే బండి ఫోటోలు పంపేటప్పుడు అన్ని వివరాలు రాసి పెట్టండి దయచేసి. ఫోటోలు కూడా నాలుగు వైపులు నాలుగు, ట్రక్కులో ఫోటో, క్యాబిన్లో ఫోటో, మొత్తం ఆరు ఫోటోలు మాత్రం పెట్టండి దయచేసి.